గురువుగారు, దుర్గా అనే నామమే ఒక మంత్రంగా చెప్తారు. ఈ దుర్గా పేరులో ఉన్నటువంటి వైశిష్ట్యం ఏంటో తెలియజేస్తారా?
దుర్గే దుర్గ మహారి ఇలాంటి కీర్తనలతో మహారాష్ట్ర ప్రాంతంలో ఏ దైవాన్ని ఆరాధన చేసినా ఇంటి సంప్రదాయంగా తుల్జా భవానీని లేక చండేలీ మాతను, చండికా మాతను వివిధ రూపాలలో అమ్మవారిని ఆరాధించడం గమనించవచ్చు. దు అన్న ఆ శబ్దాన్ని మనం విన్నప్పుడు నిర్ దుర్ వి ఆంగ్ని సు ఉత్ అనే ఇరవై ఒక ఉపసర్గలలో ఈ అక్షరం కూడా ఒక ఉపసర్గ. మార్గాన్ని దుర్మార్గంగా చేసేది అవలక్షణం. ఆ అవలక్షణాన్ని దూరం చేసేది దుర్గా. గమయతి, మనల్ని తీసుకువెళ్ళేది, రక్షించేది, కాపాడేది. చెడు మార్గాన మన మనసు ప్రయాణించకుండా సవ్యమైన మార్గాన్ని మనం అనుసరించే విధంగా మన మార్గాన్ని నిర్దేశించే శక్తి పేరు దుర్గా. గమనిస్తే బెజవాడ కనకదుర్గా అమ్మవారి స్వరూపము, మహిషాసురమర్దిని దుర్గా స్వరూపము, శుంభ నిశుంభ హంత్రి దుర్గా స్వరూపము, చండ ముండుల వధ అమ్మ స్వరూపము, రక్తాక్ష రక్తబీజుల వధ అమ్మ స్వరూపము. మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి ఈ మూడు రూపాలు త్రిశూలానికి ఉండేటటువంటి మూడు కొమ్ముల వలె మారి దుర్గ చేతిలో ఉండే ఆయుధంగా మలచబడడంతో సమస్తములైన దుర్మార్గాలు మన దరికి చేరకుండా దుర్గ కాపాడుతుంది. దుర్గమములైనటువంటి కష్టాల నుంచి మనల్ని చేయిపుచ్చుకొని కాపాడి దాటించేది, సంసార సాగరాన్ని దాటించేది కనుకనే అమ్మను మనం దుర్గ అన్న పేరిట పిలుచుకుంటున్నాం.